అందరికీ నమస్కారం. ఈ రోజు మనం చూస్తున్నాము, కెసిఆర్ కట్టుబానిసలు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి ఈటల రాజేందర్ గారి పైన అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు. మరి నేను ఒకటే అడుగుతున్నా, ఈ మాటలు మీరు మాట్లాడుతున్నారా, భయంతో మీ దొర మాట్లాడిస్తున్నాడా మీతోటి? మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చేరికల కమిటీ పెట్టుకుంటది, ఇంకేమైనా కమిటీ పెట్టుకుంటది, దాంతో మీకు వచ్చిన ఇబ్బంది ఏంది అంటే మీ దొరకి మీ పార్టీలోని ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీలోకి వస్తారని భయమైతున్నదా? ఒకవేళ అట్లాంటి పరిస్థితే ఉంటే కూడా భారతీయ జనతా పార్టీ ధైర్యంగా ఎన్నికలకు పోయి ఎమ్మెల్యేలను చేర్చుకుంటదే తప్ప మీలాగా అడ్డదారిలో మాత్రము ఏ రోజు తీసుకోదు. 14లో చూసుకున్నా గానీ, 2018లో చూసుకున్నా గానీ ఇతర పార్టీలలో గెలిచిన వాళ్ళని అరువుకి తెచ్చుకొని మీ కేసీఆర్ మంత్రి పదవులు కట్టబెట్టిండే తప్ప భారతీయ జనతా పార్టీకి ఏ రోజు కూడా అట్లాంటి ఉద్దేశమే లేదు. ఉద్యమకారులందరినీ బయటికి వెళ్ళగొట్టి ఉద్యమ ద్రోహులని నెత్తి మీద పెట్టుకుంటున్నది మీ కేసీఆర్. అమరవీరుల శవాల పైన సింహాసనం వేసుకొని కూర్చున్నాడు. కేసీఆర్ కి కొంచెమైనా మనస్సాక్షి అన్నది ఉంటే ఈటల రాజేందర్ గారు విసిరిన సవాల్ని స్వీకరించాలి. ధైర్యంగా ఆయన ఎక్కడ నిల్చుంటాడో ఈటల రాజేందర్ గారు ఆయనని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఆ సవాల్ని స్వీకరించి హుందాగా ప్రవర్తించాలి గాని ఇట్లాంటి కట్టుబానిసలతోటి అవాకులు చవాకులు పేల్పించడము సమంజసం కూడా కాదు. ఎవరైతే నిన్న టీఆర్ఎస్ నాయకులు నోటికొచ్చినట్టు మాట్లాడినరో వారు ఈటల రాజేందర్ గారికి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము.